ఓం శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిషాలయం. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా నూటికి నూరు శాతం పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. Guruji Guruswamy. Phone number seven double three seven double two six eight three zero. Hi friends, అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి జాతకులు, ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ప్రేమిస్తున్నారు, మిమ్మల్ని ఎంతగానో ఆరాధిస్తున్నారు, అభిమానిస్తున్నారు. కానీ ఆ విషయాన్ని బయటికి చెప్పుకోలేని తత్వం వారిది. వారి గురించి తెలుసుకోండి, వారిని గుర్తించండి. ఖచ్చితంగా వారి సలహాలు పాటిస్తే మీ జీవితంలో అభ్యున్నతి మొదలు అవుతుంది. వారు మీ లైఫ్ ని సెట్ చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. అసలు వారు ఎవరో తెలుసుకుందాము. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. వీరికి శత్రువులు ఎంతమంది ఉన్నారో మిత్రులు కూడా అంతే మంది ఉన్నారండి. శత్రువుల సంఖ్య ఎక్కువగా ఉన్నప్పటికీ ప్రేమించే వారి సంఖ్య కూడా అధికంగానే ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి జాతకుల మనస్తత్వము అటువంటిది. ఎందుకంటే ఎదుటి వారిని ఆకర్షించే గుణము ఈ రాశి జాతకులకు అధికంగా ఉంటుంది. అయితే అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉన్నారు, మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. వారికి ఎక్స్ప్రెస్ చేయడం అనేది చేత కాదు. మీ పైన వారికి ఉన్నటువంటి అభిమానం కావచ్చు, ప్రేమను కావచ్చు, వారు బయటికి వ్యక్తీకరించలేకపోతున్నారు. మీ మనసులో చోటు సంపాదించుకోవాలని ఆరాటపడిపోతున్నారు. అది స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు, ఇలా ఏదైనా సరే మీ జీవితంలో వారు చోటు సంపాదించుకోవడానికి నిరంతరం ఆరాటపడుతున్నారు. అటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల కానీ మీరు పనిచేసే చోట కానీ ఉన్నారు. మీ యొక్క బంధువులు కూడా అయ్యుండొచ్చు. మిమ్మల్ని వారు రహస్యంగా ఇష్టపడుతున్నారు. అంటే అందరికీ చెప్పుకోరు, వారంటే మాకు ఇష్టమని అందరితో చెప్పరు, అలాగే మీతో కూడా చెప్పరు. కానీ మీకు ఎప్పుడు కూడా మేలు జరగాలంటూ ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తుంటారు. అలాగే మీకు మేలు జరగాలని అనేక రకాలుగా మీకు సాయం కూడా చేస్తుంటారు. అది ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కూడా కావచ్చును. అటువంటి వ్యక్తుల వల్ల మీకు జీవితంలో చాలా శుభ ఫలితాలే దక్కి ఉంటాయి. కానీ మీరు గుర్తించలేకపోయారు. మీ యొక్క లైఫ్ ని సెటిల్ చేయాలని వారు చూస్తున్నారు. ఒకవేళ మీకు ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతున్నారా, మీకు మంచి అవకాశాలు ఇప్పించాలని కూడా ఆరాటపడుతుంటారు. అలాగే మీరు వ్యాపారంలో రాణించలేకపోతున్నారా, వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు ఏ విధంగా చేయాలో తెలియక సతమతం అవుతున్నారా? వారు ఖచ్చితంగా ఈ విషయంలో కూడా మీకు హెల్ప్ఫుల్ గా ఉంటారు. ఒకవేళ మీరు పెళ్లి కాని వారు అయితే గనక ఖచ్చితంగా ఈ రాశి జాతకులు అమ్మాయిలు అయినా అబ్బాయిలు అయినా మీ యొక్క ఆపోజిట్ జెండర్ వారే ఇలా మారి మిమ్మల్ని ప్రేమిస్తూ కూడా ఉండవచ్చును. పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలు వారు మీ పైన చూపించేది ప్రేమ కూడా అయి ఉండవచ్చు. అంటే మీ యొక్క ప్రేమను వారు కావాలని ఆరాటపడుతున్నారు. ఈ విధంగా మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ జీవితంలో అనేక రకాలుగా సక్సెస్ఫుల్ ఫలితాలు చూడాలని ఆశపడుతున్నారు. మీరు ఒంటరి కాదు అనే భావన మీకు కలగ చేయడం కోసం వారు ఎంతగానో కష్టపడుతున్నారు. ఎప్పుడు మీకు మోడల్ సపోర్ట్ ని అందించాలని చూస్తున్నారు. దానికోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. మీకు సహాయకరంగా ఉంటున్నారు. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఎవరు ఉన్నారో గుర్తించండి. వారు ఇచ్చే సలహాలు పాటించండి. ప్రయత్నం చేయండి. మీ యొక్క జీవితం సజావుగా సాగిపోతుంది. వారి యొక్క ప్రేమ అభిమానాన్ని అర్థం చేసుకుని వారితో మీరు బంధాన్ని సాగించడం వల్ల మేలు తప్ప కీడు జరగదు. అలాగే మీ జీవితంలో మీకు ఎటువంటి కష్టాలు బాధలు ఉన్నా వారితో షేర్ చేసుకోండి. వారు మిమ్మల్ని విముక్తులను చేయడానికి ప్రయత్నిస్తుంటారు. అటువంటి వ్యక్తిత్వం వారిది. మీ బంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఒక మనిషి మనపై ప్రేమను అభిమానాన్ని చూపిస్తున్నారా లేదా నాశనాన్ని కోరుకుంటున్నారా అనే విషయం ఖచ్చితంగా వారి ప్రవర్తన, మాట, చేతలను బట్టి అర్థమవుతుంది. మీ పైన అభిమానం చూపించే వ్యక్తి వారు బయటకి ప్రేమను అభిమానాన్ని చూపించలేకపోయినా ఖచ్చితంగా వారికి మీ పైన అభిమానం ఉన్నది, ప్రేమ ఉన్నది. ఈ విషయం అర్థం చేసుకోవాలి. మీరు వారితో బంధాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. వారి మాటలు పెడచెవిన పెట్టద్దు. అయితే ఈ విధంగా ఈ రాశి జాతకుల జీవితంలో రహస్యంగా ఇష్టపడే వారి వల్ల శుభ ఫలితాలు అయితే అందుకోబోతున్నారు. అలాగే మీ జీవితంలో శత్రువులు కూడా ఉన్నారు. అలాంటి వారు మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతున్నారు. మీ విజయాలు చూసి వారు ఎంతగానో కుళ్ళిపోతున్నారు. అలాంటి వారితో వ్యక్తిగత విషయాలు షేర్ చేయొద్దు. ఒకవేళ షేర్ చేస్తే మీ నాశనాన్ని వారు కోరుకుంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులను దూరం పెట్టి మిమ్మల్ని ఇష్టపడి అభిమానించే వ్యక్తులను దగ్గర చేసుకునే ప్రయత్నం చేయండి. అయితే అటువంటి అవగాహన జ్ఞానాన్ని మాకు ప్రసాదించమని ఆ శివ భగవానుణ్ణి వేడుకోండి. ఖచ్చితంగా శివ భగవానుడు మీ కోరికను తీరుస్తాడు. మిత్రులు ఎవరో శత్రువులు ఎవరో గుర్తించగలుగుతారో. ప్రతికూలత అనుకూలతగా మార్చుకోవడానికి మీ జీవితంలో శివారాధన మీకు మేలు కలగ చేస్తుంది. అలాగే హనుమాన్ చాలీసాను, విష్ణు సహస్రనామ పారాయణాన్ని, కాలభైరవ స్తోత్ర పఠన పారాయణాన్ని ఎప్పుడూ పఠించండి. వీలు కుదిరినప్పుడల్లా మీరు దేవాలయ దర్శనం చేసుకోండి. మీకు స్తోమతకు తగ్గట్లుగా పేదవారికి దాన ధర్మాలు చేయండి. అపార పుణ్య ఫలితం కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.